ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మహిమ ఘనత ప్రభావం కలిగిన కాక. మరొకసారి ఆయన మాటలో చెప్పడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మహిమ ఘనత ప్రభావాలు దేవునికి చెల్లిన గాక. వినిచిన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరొకసారి దేవుని వాక్యములో నుండి సామెతల గ్రంథము 26వ అధ్యాయం అలాగే 27వ వచనం కానించి చదువుదామండి. ఇక్కడ ఏమైనా రాయబడి ఉన్నదంటే, గుంటను త్రవ్విన వాడే దానిలో పడును, రాతిని పొర్లించు వాని మీదకి అది తిరిగి వచ్చును. ఇక్కడ అన్నాడు, గుంటను త్రవ్వువాడే ఆ గుంటలో పడతాడు, దానిలో పడతాడు. రాతిని పొర్లించు వాని మీదకి ఆ రాయి తిరిగి వస్తుంది అంటున్నాడు. అంటే మనము ఏది చేస్తున్నామో అదే మన మీదకి వస్తుందని చెప్పడానికి ఈ సామెతల గ్రంథంలో మరి జ్ఞాని అయిన సొలొమోను గారు రాశారు. ఎందుకంటే మనుషుడు ఏం చేసినా కానీ, మరి మంచిది చేసినా చెడు చేసినా అది అతనికే అది ఉండిపోతుంది, దాన్ని తప్పించే వాళ్ళు ఎవరు కూడా లేరు. అయితే మంచి చేస్తే మేలే, కానీ చెడు చేస్తే మటుకి దానినే మనం ఏం చేయాలి, భరించవలసి వస్తుందని చెప్తా ఉన్నాడు. ఏమి చేస్తే అదే అతని మీదకే వస్తుంది, అది మంచి అయినా చెడైనా అతను భరించాలని దేవుడు స్పష్టంగా మనుషులైన మనందరితో కూడా చెప్తా ఉన్నాడండి ఆయన. అయితే గుంటను త్రవ్వువాడే దానిలో పడును, రాతిని పొర్లించు వాని మీదకి అది తిరిగి వచ్చును అంటా ఉన్నాడు ఆయన. రాయి మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకంలో ఉండగా ఒక పాపాత్మురాలైన ఒక స్త్రీని కొంతమంది యేసయ్య దగ్గరికి తీసుకొచ్చారండి. మనకు తెలుసు కదండి. తీసుకొచ్చి ఈమె పాపం చేస్తూ ఉండగా మేము పట్టుకున్నాము, మోసే ధర్మశాస్త్ర ప్రకారం ఆయన చెప్పినది ఏంటంటే, ఏ స్త్రీ అయినా వ్యభిచారంతో ఉన్నాడు పట్టుకుంటే ఆ స్త్రీని రాళ్ళ చేత కొట్టి చంపాలని మోసే ఆజ్ఞ ఇది. అయితే బోధకుడా, నువ్వు చాలా నీతిమంతుడు కదా, నువ్వు చాలా జ్ఞానివి కదా, నువ్వు చాలా నీతి బోధలు చేస్తా ఉన్నావు కదా అని ఆయన్ని శోధించాలని, ఏం చేయాలండి, శోధించాలని, ఆయన తప్పు పట్టుకోవాలని. ఎలాగ ఆయన తప్పు పట్టుకోవాలా, ఎలాగ ఇతడు చెడ్డవాడని ఆ యొక్క మరి ప్రదేశంలో చూపించాలని వారు ఆ యెరూషలేమంతా ఎక్కడ దొరుకుతాడని ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి ఆయన్ని శోధిస్తూ ఉండేవారండి. అయితే రాళ్ళు పట్టుకుని వచ్చారు ఆ స్త్రీని కొట్టాలని. ఆ స్త్రీ ఒక్కదాన్నే తీసుకొచ్చారు, మరి పురుషుని కూడా తీసుకురావాలి కదండి. పాపం అన్నది ఇద్దరికీ సమానమే, పురుషునికి పాపం లేదు స్త్రీకే పాపం ఉన్నదని ఎక్కడా చెప్పలేదు కదండి పరిశుద్ధ గ్రంథంలో. మోసే ధర్మశాస్త్ర ప్రకారం కూడా దేవుడు అలా చెప్పడు కదండి. మనుషులైన ప్రతి వారు కూడా ఏముంది, పాపం ఉందని చెప్పాడు ఆయన. అయితే ఆ స్త్రీని తీసుకొచ్చారు, రాళ్ళు పట్టుకుని తీసుకుని వచ్చారు.
అయితే జరిగింది ఏంటంటే, ఆయన అన్నారు, సరే మోషే ధర్మశాస్త్రాన్ని కొట్టివేయాలని కాదు, రాళ్ళు వెయ్యండి అని ఆయన మౌనంగా ఉండి నేల మీద ఏదో రాస్తా ఉన్నాడని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. అయితే అది చూసిన వారు ఏమనుకున్నారు అంటే, నా పాపం రాస్తున్నాడు, నా పాపం రాస్తున్నాడని ఆ రాళ్ళు అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఎలా వచ్చిందండి? వాళ్ళు రాళ్ళు పట్టుకుని వచ్చారు కొట్టాలని, ఆ రాయి ఎలా తిరగబడ్డది అంటే, దేవుని దగ్గరికి వచ్చేటప్పటికి, దేవాతి దేవుడైన యేసయ్య దగ్గరికి వచ్చేటప్పటికి ఆ రాయి వాళ్ళ మీదకే తిరగబడ్డది. వాళ్ళు అనుకున్నారు, ఈ స్త్రీ వ్యభిచారంతో పట్టబడ్డది కనుక ఈమె పాపాత్మురాలు, రాళ్ళు చేత కొట్టబడటానికి ఈమె అర్హురాలు, చంపేయటానికి ఈమె అర్హురాలు. కానీ మేమైతే చాలా పరిశుద్ధులు, మేమైతే చాలా మంచివాళ్ళు, మాలో పాపం లేదు, మాలో ఎటువంటి లోపం లేదు, ఈమె పాపాత్మురాలు అనుకున్నారు కదండి. అయితే దేవుడు ఎలా చేశాడండి అంటే, ప్రతి ఒక్కరిలో కూడా పాపం ఉంది. ఆయన అన్నారు, మీలో పాపం లేకపోతే రాళ్ళు వేసి ఆమెను కొట్టండి, కొట్టే అధికారం మీకున్నది, కానీ పాపం లేని వాడే. లోకంలో ఎవరున్నారండి పాపం లేకుండా? ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు కదండి. ఎవరైనా పాపంలో మనం చూస్తే ఏమనుకుంటాం? వాళ్ళు చాలా పాపాత్ములు అనుకుంటూ ఉంటాం. మరి వాళ్ళని మనల్ని దేవుని దగ్గర నిలబెడితే ఏమవుతుందండి? పాపం చేసి వాళ్ళు పట్టబడితే మనము కూడా పట్టబడతామన్నాం. ఎందుకంటే మనకి పట్టలేని పని మనం చేస్తాం. మనకేం చెప్పాడు ఆయన? ఆ పని చెయ్యం, ఎదరవాళ్ళని చూస్తూ ఉంటాం. ఎలాగా గుంటలో తొయ్యాలా, ఎలాగ రాళ్ళు వేసి కొట్టాలా, ఎలాగ వాళ్ళ మంచి పేరు చెడగొట్టాలా, ఎలాగ వారిని హింసించాలా, ఎలాగ బాధ పెట్టాలా, వారికి నష్టం ఎలా కలగ చెయ్యాలి, బాధ ఎలా కలగ చెయ్యాలి అని మనుషుడికి ఇది ఇచ్చాడా దేవుడు? ఒకరికి నష్టపరచమన్నాడా? నీ గొడవను చూసుకోమన్నాడా ఆయన? నువ్వు మంచిగా నడువు, నువ్వు యథార్థంగా నడువు, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు అని దేవుడు మనుషులతో చెప్తే మనుషుడు చేసే పని ఏంటి? తన్ను చూసుకోవటం మానేసి ఎదరవాళ్ళని చూస్తూ ఉంటాడు. అదేని ఏది హృదయాంతరంగాలు చూడగలుగుతాడా అంటే హృదయాంతరంగాలు చూడడు. ఏం చూస్తాడంటే పై వేషధారనే చూస్తూ ఉంటాడు. కొంతమందిని భక్తులు అంటారు, కొంతమందిని పాపాత్ములు అంటారు. మనుషులకి ఏం తెలుసు? పై వేషం చూడగలిగే దేవుడు చెప్పేతాడు వాళ్ళకి. హృదయాంతరంగము దేవుని ఎదుట లేదా? ఎవరికి తీర్పు తీర్చడానికి మనం సరిపోం. కానీ ఆయన ఏమంటున్నాడంటే, రాయిని పొర్లించు వాని మీదకి అది వస్తుంది. గుంట తవ్వివా ఎవరైతే గుంటను తవ్వుతూ ఉన్నారో దానిలో వారే పడతారు. ఎవరి కోసం గుంట తవ్వకూడదు, ఎవరిని రాళ్ళు వేసి మనం కొట్టకూడదు. కాబట్టి నీతిగా యథార్థతగా నడుచుకుంటే మంచిదే దేవుని యందు భయభక్తులు కలిగి. మనకు సాధ్యమైతే మనం మంచివారుగా మార్చడానికి మంచి మాటలు రెండు చెప్పచ్చు, లేకపోతే ప్రార్థన చేయొచ్చు. అంతేగాని గుంటలు తవ్వద్దు, రాళ్ళు వేసి ఎవరి మీద కొట్టవద్దు.
దేవుడు అన్నాడు కదండి, మాటలే రాళ్ళు ఈ దినాల్లో. ఆ రోజు ఆ రాళ్ళు పట్టుకుని వచ్చారేమో కానీ ఈరోజు మాటలనే సిద్ధం చేసుకుని ఎవరిని కొట్టాలనుకున్నారు. దయచేసి అటువంటి పనులు దేవుని బిడ్డలమైన మనం ఎవరూ చేయకూడదు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.